రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి నేనే పోటీ చేస్తా, సీటు నాకే ఇస్తానని పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటికీ నాతో చెప్పారు. అయితే పొత్తులో భాగంగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిసి ఉమ్మడిగా ప్రకటిస్తారు. అంతవరకు ఎవరికి వాళ్ళు టికెట్ తమదేనని ప్రకటించుకోవడం సరికాదని జనసేన ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. స్థానిక వెంకటేశ్వర నగర్లోని జనసేన కార్యాలయంలో శనివారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు ఆయన పై విధంగా స్పందించారు. 2007లో ఎమ్మెల్సీ అయిన నాటి నుంచి రూరల్ నియోజకవర్గంతో అనుబంధం ఉందని, నియోజకవర్గాన్ని ఎక్కువ అభివృద్ధి చేశారని, గత ఎన్నికల్లో 43,000 పైచిలకు ఓట్లు వచ్చాయని, నియోజకవర్గంలో కులమతాలకు అతీతంగా అందరితో తనకు సత్సంబంధాలున్నాయన్నారు ఆయన.
మొన్న జరగాల్సినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పర్యటన ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నియంతృత్వ విధానాల వల్ల అధికారంలో ఉన్న తాము తప్పితే వేరే పార్టీ ఏది కూడా, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలు ఏవి కూడా ఎక్కడా సమావేశాలు నిర్వహించుకోకూడదు అనేటువంటి విధంగా ప్రజాస్వామ్యం మనకు కల్పించినటువంటి హక్కు అయినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛను కానీ, పర్యటనలు చేసేటువంటి హక్కును కానీ పూర్తిగా కాలరాసే విధంగా హెలికాప్టర్ ల్యాండింగ్కి పర్మిషన్ ఇవ్వకపోవడం అనేది దారుణమైన అంశం. ముఖ్యమంత్రి గారు పర్యటన చేయాలంటే అక్కడ చెట్లు అడ్డొస్తే చెట్లను కొట్టేస్తారు. ఎన్నో వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి చెట్లను నరికేస్తారు, పర్యావరణానికి విఘాతం కలిగిస్తారు. ఆ పర్యటన జరిగేటువంటి ప్రాంతంలో స్కూళ్ళు ఉంటే స్కూళ్ళు మూయించేస్తారు, దుకాణాలు ఉంటే దుకాణాలు మూయించేస్తారు, చుట్టూ పరదాలు కట్టేస్తారు. పరదాల మధ్యలోంచి ఏకాకిగా ఆయన పర్యటన చేసుకునేటువంటి అవకాశాన్ని తీసుకుంటారు. సమావేశం పెట్టుకోవాలంటే రకరకాల సాంకేతిక కారణాలు చూపించి ఏ విధంగా కూడా పర్యటన చేసుకోవడానికి అవకాశం లేని పరిస్థితిని, ముఖ్యంగా ప్రజలకి వాస్తవాల్ని తెలియజెప్పేటువంటి అవకాశాన్ని ఏమాత్రం కలిగించకుండా ఉండేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఎన్నో సందర్భాల్లో అందరూ మొత్తుకున్నారు, ముఖ్యమంత్రి గారి పర్యటన ఈ 3-4 సంవత్సరాల్లో ఎప్పుడు జరిగినా పర్యావరణానికి తీవ్రమైన విఘాతం కలుగుతుంది. అదేవిధంగా రోజు ఒక షాపు తీసుకుని అందులో వ్యాపారం చేసుకుంటే కానీ గడవలేనటువంటి చిన్న చిన్న వర్తకులను సైతం ఇబ్బంది పెట్టి వాళ్ళ షాపులు మూయించేసే పరిస్థితి తీసుకొస్తుంది. అదేవిధంగా అందులో పనిచేసేటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి సౌకర్యం లేని విధంగా కూడా ఈ పర్యటనలు జరుగుతూ ఉన్నాయి. ఒకటే మనం కోరుతా ఉన్నాం, మీరు మీ పర్యటనలు యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు, ఎవరికి ఎంత ఇబ్బంది కలిగినా చదువుకోవాల్సిన పిల్లలకి స్కూళ్ళను మూయించేస్తున్నారు. అదే ప్రతిపక్ష పార్టీలకి చెందినటువంటి వారు ఎంత సాంకేతికపరమైన అంశాలని పూర్తిగా అమల్లోకి తీసుకుని సైతం అక్కడ కుదురుతుందని తెలిసిన తర్వాత కూడా వారికి పర్మిషన్లు ఇవ్వకపోవడం, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అడ్డంకులు పెడతారు, కలెక్టర్ గారి దగ్గర నుంచి అడ్డంకులు పెడతారు, ఈ రెండు అయిపోతే ఆర్ఎన్బి అధికారుల నుంచి అడ్డంకులు పెడతారు. ఇది తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. సరే, ఇంకెంతకాలం చేయగలుగుతారు మీరు? అయిపోయింది, రేపొద్దున్న షెడ్యూల్ వస్తుంది, తర్వాత నోటిఫికేషన్ వస్తుంది, వచ్చిన వెంటనే మీరు మీ తట్టా బుట్ట సర్దుకునేటువంటి పరిస్థితి వచ్చింది. వాస్తవాల్ని ప్రజలకి చెబితే ప్రజలు తిరగబడతారు, మిమ్మల్ని పూర్తిగా ఇంటికి పంపుతారనే భయంతో ఎన్నికల సమయంలో ఏ రకంగానూ కూడా ఇతర పార్టీల నాయకులకి మాట్లాడే అవకాశాన్ని కల్పించకపోవడం అనేది చాలా నీచమైన చర్య. ఒకవేళ ఇవన్నీ చూసుకుని వచ్చినా ఏదో రకంగా ఇబ్బందులకు గురి చేయడానికి మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు. దీన్ని ఖండిస్తూ త్వరలోనే పవన్ కళ్యాణ్ గారి టూరు పూర్తిగా తయారవుతుంది. ఆ టూర్ ప్రకారం ప్రచార సభలు కూడా ఉంటాయి. దాంతోపాటు మొన్న అమలాపురంలో ట్రయల్ రన్ కూడా చేసాం. అది కూడా మీకు చెప్తున్నాను. ఆ ట్రయల్ రన్ కూడా వాళ్ళు చెప్తున్నారు ఇది జరగదు, ఇక్కడ దిగటానికి కుదరదంటే ఎందుకు కుదరదు అనేటువంటి మాట మేము అడిగితే ఎలా కుదురుద్ది అనేటువంటి మాట వారు చెప్తే దిగి ఎలాగ హెలికాప్టర్ దిగ్గలుగుతుంది ఇబ్బంది లేకుండా అనేటువంటి చూపించడానికి ట్రయల్ రన్ వేశాం. సో దాన్ని బట్టి వాళ్ళ మాటలన్నీ బూటకాలని తేలిపోయినాయి. అందువలన రాబోయే రోజుల్లో జరిగే ప్రచార సభల్లో మేము ఉధృతంగా ముందుకు వెళ్ళబోతున్నాం. ఖచ్చితంగా ఈ ప్రాంతాల్లో 100కి 100% కూడా విజయం సాధించడానికి సంపూర్ణమైన అవకాశాలు మాకున్నాయనేటువంటి మాట తెలియజేస్తున్నాం.